Public post వీక్షకులకు స్వాగతం, సుస్వాగతం. ఈరోజు ప్రముఖ తమిళ స్టార్ సూర్య గారి పుట్టినరోజు సందర్భంగా ఈరోజు కైకలూరులో BSR గారి ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున సూర్య ఫౌండేషన్ తరపున ఇక్కడ పలు సేవా కార్యక్రమాలు అనేవి చేశారు. వాటిలో భాగంగా ఈరోజు మదర్ తెరిసా సేవా సంఘంలో దుప్పట్లు అనేవి వృద్ధులకి పంచారు. సో ఎటువంటి సేవా కార్యక్రమాలు చేశారో BSR గారిని అడిగి తెలుసుకుందాం. చెప్పండి సార్.
నమస్తే అండి. గత ఏడెనిమిది సంవత్సరాలుగా మేము సూర్య పుట్టినరోజుని మన కైకలూరు నియోజకవర్గంలో ఉన్నటువంటి యువతంతా కూడా సూర్య అభిమానులందరూ కూడా కలిసి భారీ ఎత్తున నియోజకవర్గం మొత్తం కూడా ర్యాలీ చేసుకుంటూ వెయ్యి పదిహేను వందల మోటార్ సైకిళ్ళతో ప్రతి గ్రామ గ్రామానికి తిరిగి అందరికి కూడా సూర్య యొక్క అభిమానాన్ని చాటుతూ మంచి ర్యాలీ నిర్వహించడం జరుగుతుంది. అదేవిధంగా ఈ సంవత్సరము మాకున్నటువంటి చిన్న ఇబ్బంది వలన ర్యాలీని ఆపి మిగిలినటువంటి సేవా కార్యక్రమాలను కూడా చేయడం జరిగింది. దీంట్లో సూర్య యొక్క అభిమానులందరూ కూడా భారీ ఎత్తున పాల్గొని ఉదయం గవర్నమెంట్ హాస్పిటల్లో అందరికీ కూడాను పండ్లు పంచ పంపడం పంపిణీ జరిగింది. ఆ తర్వాత అన్న క్యాంటీన్లో అందరికీ కూడా ఒక నాలుగైదు వందల మందికి భోజనాలు ఏర్పాటు చేయడం జరిగింది.
అదేవిధంగా కైకలూరు వెల్లంపేటలో ఉన్నటువంటి ఎయిమ్స్ ఫర్ సేవ అన్నటువంటి ఒక ఆశ్రమంలో అక్కడ చదువుకునే విద్యార్థులకు బట్టల పంపకం జరిగింది. ఆ తర్వాత మదర్ తెరీసా వృద్ధుల సేవా సంస్థ తామరకొల్లులో ఇక్కడ ఉన్నటువంటి వృద్ధులందరికీ కూడా దుప్పట్ల పంపకం చేయడం జరిగింది. అదేవిధంగా సూర్య గారు ఎంతోమందికి తన ఫౌండేషన్ ద్వారా చదువులు చెప్పిస్తూ, ఉద్యోగాలు ఇప్పిస్తూ, ఎక్కడ ఏ ఆపద ఉన్నా ఏ అవసరం ఉన్నా నేనున్నానంటూ ముందుకొచ్చి తన యొక్క సేవా దృక్పథాన్ని చూపిస్తున్నటువంటి ఈ యొక్క సూర్య గారిని ఆదర్శంగా తీసుకుని ఎంతోమంది యువకులు మా కైకలూరు నియోజకవర్గంలో ముందుకొచ్చి సూర్య గారిని ఆదర్శంగా తీసుకుని ఎన్నో సేవా కార్యక్రమాలు చేయడం జరుగుతుంది. ముందు ముందు కూడా ఇక సూర్య గారిని ఆదర్శంగా తీసుకుని చాలా మంచి కార్యక్రమాలు చేస్తామని చెప్పేసి ఈ యొక్క సభాముఖంగా ఈ యొక్క సూర్య అభిమానులు అందరం కలిసి చెప్పడం జరుగుతుంది.
ఈ సేవా కార్యక్రమాలు ఎప్పటి నుంచి చేస్తున్నారు?
గత ఎనిమిది సంవత్సరాల నుంచి ఈ యొక్క సేవా కార్యక్రమాలను చేస్తున్నాము. ప్రతి సంవత్సరం కూడా ఉప్పొంగిన ఉత్సాహంతో సూర్య గారిని అభిమానంగా ఆయన ఆదర్శంగా తీసుకొని ప్రతి గ్రామం కూడా నియోజకవర్గం అంతా కూడా తెలియజేసే విధంగా భారీగా ర్యాలీ ఏర్పాటు చేసుకుని అందరికీ కూడా సూర్య యొక్క ఆదర్శాన్ని తెలియజేస్తూ ర్యాలీని జరుపుకుంటూ అన్ని చోట్ల కూడా అన్ని గ్రామాల్లో కూడా కేక్ కటింగ్లు చేస్తూ ఒక సాయంత్రానికి ఒక ప్లేస్కి చేరుకుని అక్కడ అంతా కూడా మీటింగ్ ఏర్పాటు చేసుకుని సూర్య గారి యొక్క ఆదర్శాలని ఆయన యొక్క సేవా దృక్పథాలని అందరూ కూడా తెలియజేస్తున్నామని చెప్పని తెలియజేస్తున్నాం.
బేసిక్గా చుట్టుపక్కల ఎక్కడా కూడా ఇలా సూర్య గారి యొక్క పుట్టినరోజు సందర్భంగా ఇలా ఎక్కువ ర్యాలీలు కానీ ఇలా పెద్ద ఎత్తున చేయడం కానీ సేవా కార్యక్రమాలు అనేవి ఉండవు. మీరే ఇక్కడ చూ ప్రప్రదంగా చేస్తున్నారు ఈ చుట్టుపక్కల ప్రాంతాల్లో. సో ఇటువంటి చేయడం అనేది మీరు ఆయన మీద అభిమానంతో స్వచ్ఛందంగా చేస్తున్నారా, లేకపోతే సూర్య గారి ఫౌండేషన్ తరపున వారి దృష్టితో వారి ద్వారా ఇక్కడ చేస్తున్నారు?
సూర్య గారు ఏదైతే తన యొక్క మంచి గుణంతో సేవా దృక్పథంతో తన యొక్క ఫౌండేషన్ ద్వారా మంచి మంచి కార్యక్రమాలు చేస్తున్నారో ఆయన్ని స్ఫూర్తిగా తీసుకొని యువత అంతా కూడా ఆయన ఆదర్శంగా చేసుకుని ఆయన చేసే మంచి కార్యక్రమాల్లో మనం కూడా ఆయన ఆదర్శంగా తీసుకుని కొన్ని స్వచ్ఛందంగా కార్యక్రమాలు చేయాలనే ఆలోచనతో ఇక్కడ ఉన్నటువంటి కైకలూరు నియోజకవర్గంలో అందరూ కూడా స్వచ్ఛందంగానే ఆయన ఆదర్శంగా తీసుకుని ఈ కార్యక్రమాలు చేయడం జరుగుతుందని చెప్పని చెప్పడం తెలియజేస్తున్నాను.
భవిష్యత్తులో ఈ సేవా కార్యక్రమాలు అనేవి ఇంకా విస్తృతం చేసి పెద్ద ఎత్తున చేస్తా ఆలోచన ఏమైనా ఉందా, లేకపోతే ఇంకా ఏ విధంగా మీరు ముందు ప్రణాళిక చేద్దాం అనుకుంటున్నారు?
సంవత్సరం సంవత్సరం కూడా మాకున్నటువంటి అందుబాటులో ఉన్నటువంటి వనరులతో అందరూ కూడా ప్రతి సంవత్సరం కూడా యువతలో ఉత్సాహం పెంపొందు పెంపొందుతూ కార్యక్రమాలను పెంచుకుంటూ పోతామని చెప్పేసినని ఇంకా మంచి మంచి కార్యక్రమాలు ముందు ముందు చేస్తామని చెప్పని ఈ సభాముఖంగా తెలియజేస్తాను. ప్రతి సంవత్సరం కూడా మా కార్యక్రమాలు పెరుగుతూనే ఉంటాయి, మా సేవా కార్యక్రమాలు పెరుగుతాయి అని చెప్పేసి నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
ఇలాగే ఆయన తరపున ఎన్నో సేవా కార్యక్రమాలు అనేవి పెద్ద ఎత్తున చేయాలని చెప్పి కోరుకుంటున్నాం. అలానే పబ్లిక్ పోస్టర్ తరపున కూడా వారికి పుట్టినరోజు శుభాకాంక్షలు అనేవి తెలియజేస్తున్నాం. This is Gani signing off Public Poster with video journalist Sai.